Mahesh Babu నటిస్తున్న Latest Movie స్పైడర్ కు ఇంకా చాలా వర్క్ పెండింగ్ ఉందనే విషయం తేటతెల్లమైపోయింది. అందుకే జూన్ 23న ఈ చిత్రాన్ని విడుదల చేస్తామని ఒక వారం క్రితం వరకు చెప్పినా ఇప్పుడు సైలెంట్ అయిపోయారు. ఈ స్పైడర్ కోసం మహేష్ జూన్ 10 వరకు షూటింగ్ చేయనున్నాడట. ఆ తర్వాత 2 వారాల్లో అన్ని పూర్తి చేసే ఛాన్స్ ఏమాత్రం లేదు. అందుకే ఆగస్ట్ రిలీజ్ అంటున్నారు. అయితే స్పైడర్ మూవీ షూటింగ్ పూర్తయ్యేందుకు ముందే మహేష్ తన కొత్త సినిమా షూటింగ్ మొదలు పెట్టేయనుండడం విశేషం. కొరటాల శివ దర్శకత్వంలో Bharath Anu Nenu అనే మూవీ మహేష్ చేయనున్నాడు. సూపర్ స్టార్ ముఖ్యమంత్రి పాత్రలో కనిపించే ఈ మూవీ మే 18న షూటింగ్ ప్రారంభం కానుండగా మే నెలాఖరు వరకు తొలి షెడ్యూల్ సాగనుంది. ఈ 2 వారాలకు గాను మొత్తం 8 రోజుల కాల్ షీట్స్ ఇచ్చాడట సూపర్ స్టార్. ప్రస్తుతం మహేష్ హీరో అనే విషయం తప్ప మిగిలిన డీటెయిల్స్ ను దర్శకుడు కొరటాల శివ వెల్లడించలేదు. అయితే మెసేజ్ ఓరియంటెడ్ గా ఉన్న బోలెడన్ని కమర్షియల్ ఎలిమెంట్స్ ఉండే ఈ చిత్రాన్ని శ్రీమంతుడు కంటే గ్రాండ్ లెవెల్లో ఉంచేందుకు తెగ కష్టపడుతున్నారు Koratala Siva.
Tollywood latest news. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood Latest News.